హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సిద్ధుని. ఇవి చూశారు కదా అరటిగెలలు, మా పెరట్లో కాసినటువంటి అరటిగెలలు. చూడండి ఎంత పొడవు ఉన్నాయో. మినిమం ఎలా చూసినా సరే ఒక నాలుగున్నర ఐదు అడుగులు ఉంటాయి. చాలా పెద్దవి కదా. చూడండి ఎంత బాగున్నాయో. నిజంగా మనం తోటల్లో, పెద్ద పెద్ద తోటల్లో వేస్తారు కదా, అలాగే కనబడుతూ ఉన్నాయి కదండి. చూడండి ఎంత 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 పెద్దగా ఉన్నాయో, ఎంత నీట్గా ఉన్నాయో, ఎంత పచ్చగా ఉన్నాయో, చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి. చూడండి ఈ గెల, చూడండి ఈ గెల ఎలా ఉందో, ఇది ఇంకా బాగుంది. ఇప్పుడు ఈ గెల ఈ గెల ఇప్పుడు వస్తుంది కొత్తగా. ఇది కూడా చాలా పొడవు వస్తుంది. చూడండి చూడండి ఈ గెల ఈ గెల కూడా ఇంకా పెద్దగా ఉంది. ఇంకా మొగ్గు ఇంకా పండలేదు, అంటే బాగా మగ్గానికి వచ్చాయి అన్నమాట. చూడండి అరటిగెలలు ఎంత పెద్దగా ఉన్నాయో.